తిరుమలేశుడి ఆదాయం అంతకంతకు పెరుగుతోంది. ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లో ఆరు వందల డెబ్బై కోట్లకు చేరిన తిరుమల వెంకన్న ఆదాయం జూలై నెలలో మరో నూట ఇరవై ఐదు కోట్లకు జమైంది. ఈ మధ్యకాలంలో గణనీయంగా పెరిగిన భక్తుల రద్దీకి తగ్గట్టుగానే హుండీ ఆదాయం కూడా రికార్డు బద్దలు కొడుతుంది. వెంకన్నకు కానుకలు సమర్పించే భక్తకోటి తిరుమలేశుడి ఆస్తుల విలువను కూడా అమాంతంగా పెంచుతోంది. వెలకట్టలేని బంగారాభరణాలు వెంకన్న సొంతం కాగా ఈ ఏడాది మొదటి ఆరు నెలల్లో హుండీ ఆదాయం ఆరు వందల డెబ్బై కోట్లుగా శ్రీవారి ఖాతాకు జమ అయింది. జనవరిలో నూట పదహారు కోట్లు, ఫిబ్రవరిలో నూట పన్నెండు కోట్లు, మార్చి నెలలో నూట పద్దెనిమిది కోట్లు, అలాగే ఏప్రిల్లో నూట ఒక్క కోట్లు, మే నెలలో నూట ఎనిమిది కోట్లు, జూన్ నెలలో నూట పదమూడు కోట్లు కానుకలుగా శ్రీవారి ఆదాయం ఖాతాకు చేరింది. ఇక జులై మాసంలో శ్రీవారికి మరో నూట ఇరవై ఐదు కోట్లు హుండీ ఆదాయం దక్కింది. ఈ ఏడాది ముగిసిన ఏడు మాసాల్లో అత్యధిక హుండీ ఆదాయం జులై మాసంలోనే లభించడం విశేషం. రెండు వేల ఇరవై రెండు మార్చి నెల నుంచి వరుసగా గత ఇరవై తొమ్మిది మాసాలుగా srivari hundi ఆదాయం వంద కోట్లకు పైగానే ఉంటుంది. కొన్ని మాసాల్లో నూట ఇర నూట ఇరవై ఐదు కోట్లకు పైగా హుండీ ఆదాయం వచ్చింది. ఇప్పుడు జులై మాసంలోనూ హుండీ ఆదాయం నూట ఇరవై ఐదు కోట్లకు పైగా వచ్చింది. అసలు రెండు ఓవరాల్ సమరీగా చూసుకున్నట్లయితే మనం రెండు వేల ఇరవై నాలుగులో నెలల వారీగా హుండీ ఆదాయం ఎంతెంత వచ్చిందనేది మళ్ళీ ఒకసారి మనం చూస్తే జనవరిలో నూట పదహారు కోట్లు ఆదాయం వచ్చింది, ఫిబ్రవరిలో నూట పదకొండు కోట్లు, మార్చ్లో నూట పద్దెనిమిది కోట్లు, ఏప్రిల్లో నూట ఒక్క కోట్లు, మేలో నూట ఎనిమిది కోట్లు, అలాగే జూన్లో నూట పదమూడు కోట్లు, జూలైలో నూట ఇరవై ఐదు కోట్లు అత్యధికంగా మనకి జూలైలో నమోదైంది. గత జూలై నెలలో శ్రీవారిని ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది దర్శించుకోవడం జరిగింది. కోటి నాలుగు లక్షల లడ్డూలను భక్తులకు విక్రయించింది టీటీడీ. ఇరవై నాలుగు లక్షల మంది భక్తులు జూలై మాసంలో అన్నప్రసాదాన్ని స్వీకరించినట్లుగా టీటీడీ వెల్లడించింది. ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు.